హలో ఫ్రెండ్స్, నేను Madhavi. Welcome to Madhu universal. ఇవాళ ఈ వీడియోలో మునగాకు గురించి నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుంటానండి. ఈ మునగాకులో విటమిన్ ఏ, విటమిన్ బి ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. ఈ మునగాకు మనము ఇంట్లో కంపల్సరీగా పెంచుకోవాలండి. మా గార్డెన్లో చూడండి, మునగాకు నేను చిన్న చిన్న గ్రో బ్యాగుల్లో పెట్టుకున్నాను. ఎందుకంటే నేను డైలీ కూరల్లో వేస్తానండి, పొడి రూపంలో వేస్తాను, ఇట్లా ఆకులు కూడా తీసుకొచ్చి వేస్తూ ఉంటాను. డైలీ కంపల్సరీగా కరివేపాకు ఎలా వేసుకుంటామో ఈ మునగాకు కూడా నేను అలాగే వేస్తాను. ఈ మునగాకు మూడు వందల రకాల జబ్బులకి తగ్గిస్తుందండి. ఇది అంత మంచిదండి మునగాకు. ఈ మునగాకులో క్లోరోజెనిక్ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. అవి మన బాడీలో ఈ షు ఈ మునగాకు తీసుకున్నప్పుడు అవి మన బాడీలో బ్లడ్ షుగర్ లెవెల్స్ని కూడా చక్కగా తగ్గిస్తాయి. ఈ మునగాకులో మెగ్నీషియము, కాల్షియము ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. విటమిన్ ఏ, బి, సి పేగులు కదలికలని పెరిగి కూడా ఇవి మనకు మంచిగా ఫ్రీ మోషన్ అనేది అవుతుందండి. ఈ జ్యూస్ తాగటం వలన అల్సర్ లాంటివి కూడా తగ్గిస్తాయి. మునగాకు జ్యూస్ కంపల్సరీగా తాగాలండి. ఈ మునగాకు జ్యూస్ తాగితే మన బాడీలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ కూడా చాలా వరకు తగ్గిపోతుంది. ఈ మునగాకులో విటమిన్ సి ఎక్కువగా ఉంటుందండి. దాని వలన మనకు రోగ నిరోధక శక్తిని కూడా చక్కగా మెరుగుపరుస్తుంది. ఈ మునగాకును తీసేసుకొని చక్కగా ఇలా ఆకులు మొత్తం దూసుకొని ఒక కొంచెము వాటర్లో సాల్ట్ వేసుకొని ఈ మునగాకునంతా శుభ్రంగా కడిగేసి తీసుకోవాలండి. మనము అదేంటి ఈ మునగాకు రసం చేస్తాం కాబట్టి ఇలా ఆకును శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే రెండు గ్లాసుల వాటర్ ఒక గ్లాస్ అయ్యేంత వరకు మనము మరిగించుకోవాలి కాబట్టి రెండు గ్లాసుల వాటర్ తీసుకొని స్టవ్ వెలిగించుకొని ఆ గిన్నెను స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇందాక మనము కడిగి తీసుకున్న మునగాకుని ఇప్పుడు ఆ గిన్నెలో వేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఆ ఆకులో ఉన్న పచ్చదనం మొత్తం, ఆ రసం అంతా కూడా ఆ వాటర్లోకి వచ్చేస్తుంది, దిగిపోతుంది. చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా గ్రీన్ కలర్లోకి వచ్చేసాయి వాటరు. ఇప్పుడు మనం ఒక ఫిల్టర్ తీసుకొని ఆ ఫిల్టర్లో ఇది వడకట్టుకో వడగట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గ్లాసులోకి తీసుకోవాలి. ఇది డైరెక్ట్గా ఇలానే తాగొచ్చు. తాగా తాగగలిగిన వారు ఇలాగనే తాగొచ్చండి. లేదంటే ఇందులో హనీ కూడా కలుపుకోవచ్చు. లేదంటే నిమ్మరక నిమ్మరసం కూడా ఒక హాఫ్ చెక్క కలుపుకొని తాగొచ్చు. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి వాటరు. ఈ గ్లాస్ తాగని వాళ్ళు ఒక గ్లాస్ తీసుకొని అందులో ఒక పావు గ్లాస్ అయ్యేంత వరకు మరిగించుకొని కూడా తాగొచ్చు.